కళా ప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నటరత్నాలు 36వ భాగం 3/8/24. ఇవాల్టి మొదటి నటుడు ఈడ్పుగంటి శేషయ్య చౌదరి. ఆంధ్రదేశమంతటా కొన్ని నాటక సమాజాలు సంచారం చేసి నాటకాలు ప్రదర్శిస్తే, మరికొన్ని ఆయా మండలాలకే పరిమితమై అక్కడే నాటకాలు ప్రదర్శించి పేరు ప్రతిష్టలు తెచ్చుకొని ఎంతోమంది ఉత్తమ నటుల్ని సృష్టించాయి. అలా నాటి నాటక రంగంలో వెలుగులోకి వచ్చిన నలుగురికి తెలిసిన నటులు కొందరుంటే, ఎంతో ప్రతిభ ఉండి నలుగురికి తెలియని నటరత్నాలు ఎంతోమంది ఉన్నారు. తెలుగు నాటక రంగంలో అలా కాలగర్భంలో కలిసిపోయిన అనేక మంది ప్రతిభావంతుల జీవితాలు వెలుగులోకి రాల. అలా వెలుగులోకి రాక నలుగురికి తెలియక మరుగున పడిపోయిన నటుల్లో ఈడ్పుగంటి శేషయ్య గారు కూడా ఒకరు. శేషయ్య గారు 1912 కృష్ణా జిల్లా నందివాడ గ్రామంలో జన్మి. శేషయ్య గారి తండ్రి సీతయ్య గారు వసుధా నటులు. ఆనాడు కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా సుబ్బి చెరువులో కళావంతులైన స్త్రీలందరినీ నాటక సమాజంలో చేర్చి కూర్చి అందరికీ తర్ఫీదు ఇచ్చి కట్టుదిట్టంగా నాటకాలు తయారు చేసి ఆంధ్రదేశంలో అనేక చోట్ల నాటకాలు ప్రదర్శించి నాటక సమాజానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చారు. ఆనాడు నాటక ఆంధ్రదేశంలో స్థాపించిన స్త్రీల నాటక సమాజాల్లో ఇదొక్కటే ముఖ్యమైందని సగర్వంగా చెప్పుకోవాలి. అంతేకాక ఆయన స్వగ్రామం నందివాడలో 40 ఏళ్ల క్రితమే బాలబాలికలతో సతీ సావిత్రి నాటకాన్ని కూడా స్త్రీలతోనే ప్రదర్శింపచేశారు. అంతేకాక స్వగ్రామమైన నందివాడలో హరిజనులకు, యాదవులకు, ఉప్పర్లకు ఇలా ఆయా జాతుల వాళ్ళందరి సంబంధించిన వాళ్లతో నాటక సంఘాలు ఏర్పరిచారు. ఉత్తమ నటులుగా సమాజ స్థాపకులుగా వర్ధిల్ల సీతయ్య గారి కుమారుడే ఈడ్పుగంటి శేషయ్య గారు. కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా నందివాడలో ఆంధ్ర నాటక సమాజం అనే ఔత్సాహిక నాటక సమాజాన్ని మదిరెడ్డి జ్వాలారెడ్డి పర్యవేక్షణలో స్థాపించి కృష్ణరాయబారం, ప్రతాపరుద్రీయం మొదలైన పెద్ద నాటకాలను గొప్పగా ప్రదర్శించారు. ఆ నాటకాల్లో రాయబారంలో భీమ, ప్రతాపరుద్రీయంలో యుగంధర ధరించి శేషయ్య గారు ఆనాడే ప్రసిద్ధ నటుల కోవలో ఎన్నికయ్యారు. ఒకసారి శేషయ్య గారి ప్రతాపరుద్రీయం ప్రదర్శింపబడుతుందని తెలుసుకున్న ముంజులూరి కృష్ణారావు ఎవరికీ చెప్పకుండా సామాన్య ప్రేక్షకులుగా హాజరై ప్రదర్శన ఆసాంతం చూసి ముగింపు సందర్భంలో రంగస్థలమే శేషయ్య గారిని గాఢంగా కౌగలించుకొని, ఈ పాత్రలో ఇంతవరకు నేనెంతో పేరు తెచ్చుకున్నాను, కానీ నా అంతటి వాడవు నువ్వు అని ఆయన్నెంతో స్తుతించారట. ఈ విషయం ఆ రోజుల్లో కథలు గాథలుగా చెప్పుకున్నారు. ప్రతాపరుద్రీయంలో ఈయన యుగంధర పాత్ర అంతటి. ఢిల్లీ సుల్తాన్ పట్టుకుపోతానంటూ రంగస్థలంలో ప్రవేశిస్తే పుర్రెలతో, చెంకి గుడ్డలతో, గోనె పట్టాలతో, పీలికలతో రంగస్థలంలో ప్రవేశిస్తే పిల్లలంతా జడిసిపోయారు. ఆయన అది ఆ పాత్ర ధరించేంతకాలం చిన్నపిల్లలు ఎవరూ ప్రదర్శనకు తీసుకెళ్లేవాడు కాదు నాటకాలు. ఆయన యుగంధర పాత్ర చిత్రణ అంత గొప్ప. అప్పటికే ఆ పాత్రలో బళ్ళారి రాఘవ, గోవిందరాజు సుబ్బారావు, ముంజులూరి కృష్ణారావు నిష్ణాతులు. శేషయ్య గారు కూడా ఆ వరుసలో కలిశారు. శేషయ్య గారి విఖ్యాతి గన్న గుంటూరు బాలమిత్ర సమాజ స్థాపకుడు దండు వెంకటకృష్ణయ్య గారి సమాజంలో శేషయ్య గారిని ఆహ్వానిస్తే వెళ్ళారు. సమాజంలో తులాభారంలో నారద పాత్ర సూరిబాబు, కృష్ణ పాత్ర మాస్టర్ కళ్యాణి ధరించగా వసంతక పాత్ర శేషయ్య గారు వేశారు. భీమ పాత్ర, యుగంధర పాత్రలు ధరించిన శేషయ్య గారు వసంతక హాస్య పాత్ర ధరించి పేరు తెచ్చుకున్నారంటే నటనలో ఎంత వైవిధ్యం ఉందో, ఆయన ఎంత విశిష్ట నటులో అర్థం చేసుకో. అలాగే వై భద్రాచార్యుల నాటక సమాజంలో చింతామణి నాటకంలో సుబ్బిశెట్టి పాత్ర కూడా వేశారు. శేషయ్య గారు ప్రతాపరుద్రీయంలో యుగంధరుడు, పిచ్చివాడు, పాదుకలో లక్ష్మణుడు, చంద్రగుప్తలో చంద్రకేతుడు, చింతామణిలో సుబ్బిశెట్టి, తులాభారంలో వసంతకుడు, బొబ్బిలో పాపారాయుడు మొదలైన ప్రముఖ పాత్రలను ఎన్నింటినో పోషించి డివి సుబ్బారావు గారి హరిశ్చంద్ర నాటకంలో కూడా నక్షత్రకుడి పాత్ర సమర్థంగా నిర్వహించి శేషయ్య గారి గూడవల్లి రామబ్రహ్మం గారి చిత్రాలైన మాలపిల్ల, రైతు బిడ్డ సినిమాలలో ప్రముఖ పాత్రలు ధరించి ఈ ఉత్తమ నటుడు రైతు బిడ్డలో నటించి 1939లో కీర్తిశేషులయ్యారు. కళా వర్కింగ్. కచేరీ నృత్యానికి, కర్ణాటక నృత్యానికి కొత్త మెరుగులు దిద్ది విజయనగరం నర్తకిగా, నాటకరంగ నటిగా, అమరగాయనిగా, చలనచిత్ర నటీమటిగా రసిక జన హృదయాన్ని రంజింపచేసిన కళాకారిణి కళావర్ రింగ్ అనే పేరుతో, కళావర్ కింగ్ కాదు రింగ్ అనే పేరుతో చలామణి అయింది శ్రీమతి సరిదే లక్ష్మీ నరసయ్యమ్మ. విజయనగరానికి 8 మైళ్ళ దూరంలో కోరుకొండ గ్రామంలో కోరుకొండ సైనిక స్కూల్ ఉంది తెలుసు కదా. 1908లో జన్మించి ఆమె శ్రీ సూరెడ్డి సన్యాసి శ్రీమతి అప్పయ్యమ్మల బిడ్డ. అప్పటికే ఆమె 2 ఏళ్ల బాలగా ఉండగా విజయనగరంలో ఉన్న కళావంతులకు పెంపకానికి ఇచ్చారట ఆమె. అందువల్ల ఆమెను పెంచిన తల్లి శ్రీమతి సరిదే అన్నపూర్ణమ్మ. ఆమె విజయనగర సంస్థానంలో దర్బార్లో నర్తకి. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్నట్లు కళావర్ రింగ్ బిరుదాంకితురాలైన శ్రీమతి లక్ష్మీ నరసయ్యమ్మ 8వ ఏటని నర్తకిగా కీర్తి పొంది 5వ తరగతి వరకు ప్రాథమిక విద్య చదివి మద్దిల లచ్చన్న గారి దగ్గర సరిగమలు ప్రారంభించి ద్వారం వెంకటస్వామి శిష్యులైన మద్దెల సత్యమూర్తి, చాగంటి గంగబాబు, కోటిపల్లి గున్నయ్యల దగ్గర సమగ్ర సంగీత జ్ఞానం సంపాదించి సంగీతంతో పాటు నృత్య విద్యలో ఆరితేరిన ప్రసిద్ధ నర్తకీమణులైన శ్రీమతి మద్దెల, అప్పుడు శ్రీమతి మద్దెల రాముడు దగ్గర నాట్యకళ అభ్యసించింది. శ్రీమతులు మద్దెల నరసింహ హైమవతి, నరహరమ్మ వద్ద హిందుస్థానీ జావళీలు, క్షేత్రయ్య పదాభినయం నేర్చుకుని ఆ కన్య స్వయంగా కృష్ణగీతం అనే నృత్యం కూడా తయారు చేసి 12వ ఏటని భోగం మేళం నాయకురాలుగా ఆమె వ్యవహరించారంటే ఆమె ప్రతిభ ఎంతదో చెప్పుకోండి. ఆమె ప్రతిభకు చిహ్నంగా ఆమెను ప్రేక్షకులు కళావర్ రింగ్ అని పేరు పెట్టారు. ఆమెకు ఆ పేరే శాశ్వతమైపోయి ఆంధ్రదేశంలో రాష్ట్రేతర ప్రాంతాల్లో నానారాజ సందర్శనం చేసి సంగీత నృత్య విద్యలలో మహాపండితుల్ని మెప్పించి నాట్య తరంగిణి, నవవసంత కోకిలా, గానకళా కోవిదాని బిరుదాలతో సువర్ణహస్త కంకణాలను బహుమానాలతో సన్మానాలు పొంది 1935లో ఆమె చలనచిత్ర రంగంలో ప్రవేశించి రాణి ప్రమీల చిత్రంలో మొదటి హీరోయిన్ పాత్ర ధరించి చక్కగా పాడింది, నటించి. 47లో మద్రాసు ఆల్ ఇండియా రేడియో ప్రసారం చేసిన సీతారామ కళ్యాణం, సుందరకాండ్, సక్కుబాయ్, శ్రీరామజననం, భక్తరామదాస్ నాటకాల్లో ఆమె పాత్రలను అత్యుత్తమంగా పోషించింది. 1934లో చాలా గ్రామ్ ఫోన్ రికార్డులు ఇచ్చి కోకిల కోయి అని కోయగా, వ్యాకుల మానసమాయగా, చిటపట చినుకులు దుప్పటి తడిచెను, పచ్చబొట్టు ప్రాణనాథ, సైపదాల రాత్రి నాటకం, ఎరా నా ప్రియ మొదలైన పాటలు రికార్డులు వచ్చాయి. చింతామణి గ్రామ్ఫోన్ రికార్డుల నాటకంలో ఆమె చింతామణి పాత్ర. మేడ మీద చిన్నదోయి అమ్మలార అనే భజన కీర్తన కూడా ఆమె గ్రామ్ఫోన్ రికార్డుగా వచ్చింది. సినిమా ప్రభావం అంతగా లేని ఆ రోజుల్లో ఆమె పాటల రికార్డుల ధ్వని అన్ని షాపుల్లో ఉండేది. 1964 మార్చి 15 ఆమెను Andhra Pradesh Sangeetha Nataka Academy all India dance seminar సందర్భంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో 116 రూపాయలతో కాశ్మీర్ శాలువాలతో సత్కరి. ఆనాడు ఆమె కొన్ని నృత్య భంగిమలు కూడా ప్రదర్శించింది. నృత్య ప్రదర్శనలు అయ్యాక కళావర్ రింగ్ అపారంగా ధనం ఆర్జించింది. ఆమెకు పిల్లలు లేరు. అనేక మంది పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం చేసిన మహిళ ఆమె. అంతేకాదు, ఆపదల్లో ఉన్న వాళ్ళను ఆదుకొని అనాథలకు ఆశ్రయం ఇవ్వటం ఆమె సుగుణాలు. ఆమెకు 56 వయస్సు వచ్చేసరికి ఆమె డబ్బంతా తరిగిపోయి సంగీత నాటక అకాడమీ కళాకారులకు ఇచ్చే వృద్ధాప్యపు పెన్షన్తో హరికథా గానంతో కాలం గడుపుతూ 1964న స్వర్గస్థురాలు. కళావర్ రింగ్ కళను సాధించింది, ఆరాధించింది. అందులోనే తరించింది. నిజంగా ఆమె నిస్వార్థ కళాకారు. ఇవాటి చివరి కొల్లూరి చంద్రశేఖరం. ఒకనాడు ఒక కుర్రాడు తన 12వ ఏట తమ ఇంటి డాబాపై రాత్రి 12 గంటలకు మోహన రాగాన్ని అతి మనోహరంగా పాడుతున్నాడు. ఆ సమయంలో ఆ పాట దాదాపు చుట్టుపక్కల ప్రాంతాలన్నిటినీ ఆహ్లాదం చేస్తారు. అక్కడకు ఫర్లాంగు దూరంలో ఉన్న రాజాగారి కోట మోతీమహల్లో ఆనాటి విజయనగర ప్రభు విజయరామ గజపతి గారు విశ్రాంతి తీసుకుంటుండగా ఆ గానానికి పరవశులై మర్నాడు ఆ బాలుణ్ణి కోటకు రప్పించి వారి నాటక అకాడమీలో చేర్చుకోవటంతో అతని ప్రతిభా విశేషాలందరికీ తెలుసు. 1903లో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన కొల్లూరి చంద్రశేఖరం గారి తండ్రి భామా కలాపంలో సత్యభామ వేసేవారు. అందులో నైపుణ్యం కూడా ఆయన. చిన్నతనం నుండి తండ్రి గారి పర్యవేక్షణలో సంగీత సాధన చేయటం వల్ల మంచి గాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. 1925లో విజయనగరం నాటక కళా పరిషత్తు జరిగింది. ఆ పరిషత్తులో రాజసింహ, దుర్గాదాస్, భక్త రామదాస్, సారంగధర, అశ్వత్థామ, కృష్ణ పాత్రలకు పోటీ జరిగింది. ఒక్క అశ్వత్థామ పాత్రకు మాత్రం 14 మంది పోటీ చేశారు. బ్రహ్మాజోస్యుల సుబ్బారావు, వెల్లంకి వెంకటేశ్వర్లు, వరదనాయుడు మొదలైన హేమాహేమీలంతా పోటీలో ఉన్నారు. విజయనగరం నుంచి ఎవరూ పోటీకి నిలబడలేకపోయారు. చంద్రశేఖరం గారి కొంతమంది ఉత్సాహపరిచి చంద్రశేఖరం గారు వెంటనే నిడదవోలు సుందరం గారి దగ్గరకు వెళ్ళి పద్య భావార్థాలు తెలుసుకొని పోటీ చేసి పోటీ ప్రారంభమైంది. చంద్రశేఖరం ఎప్పుడు వస్తాడా అని ప్రేక్షకులు నిరీక్షిస్తున్నాడు. రెప్పవాల్చకుండా చూస్తున్నారు. మెరుపులా రంగస్థలం మీద అవతరించి దొంతర దొంతరలుగా పద్యాలు చదువుతుంటే ఆకాశం నుండి పిడుగులు పడుతున్నట్టు సభ్యులందరూ కూడా ప్రేక్షకులు నివ్వెరపోయారు. పోటీ పూర్తయింది. గెలుపు చంద్రశేఖరం గారిదేనని ప్రకటించడంతో నాటకరంగ కళా కరతాళ ధ్వనితో మారిపోయి అంతటి ప్రతిభావంతుడై. తర్వాత రాజమండ్రి సత్యవోలు గుణేశ్వరరావు గారి కంపెనీలో ప్రవేశించి ఎన్నో ముఖ్య పాత్రలు ధరించి పేరు తెచ్చుకున్నారు. 1927 మార్చిలో విజయనగరంలో చిత్రనళీయ నాటకం ప్రదర్శించి ఆయన చదవబోయే 27 పద్యాలలో పాడిన రాగం పాడకుండా, వేసిన సంగతులు వెయ్యకుండా 8 సార్లు పాడి నూతన కల్పనా చాతుర్యాన్ని చూపించి ప్రేక్షక లోకమంతా ఉర్రూతలోగి దేనివల్ల ఈ విధంగా 27 పద్యాలు నక్షత్రం అంటాం మనం పూర్తి చేశారు. చంద్రశేఖరం గారి రాగాలాపన అంత గొప్పది. ఆయన ధరించిన మరో ముఖ్యమైన పాత్ర కాళ్ళకూరి నారాయణరావు గారి చింతామణిలో భవానీ శంకర పాత్ర. ఆయన సారంగధర, రాజసింహ, రుక్మాంగద, వెంకటరాయుడు మొదలైన పాత్రలు కూడా అద్భుతంగా అభినయించారు. లెనిన్ అంటాడు, కమ్యూనిస్టు నాయకుడు, రష్యా ప్రధాని, కళ ప్రజలది, ప్రజల జీవితపు లోతుల్లోని దాని వేళ్ళు విస్తరించాలి. ప్రజల మనోభావాలకు, ఆవేశాలకు, కాంక్షలకు సమన్వయాన్ని సాధించి సమైక్యపరిచి వారిని సముద్ధరించాలి అన్నాడు నెహ్రూ. లెనిన్. రేపు శ్రీరంజని, ఎం శ్రీరంజని, మంగళగిరి శ్రీరంజని, ఆమె గురించి తెలుసుకుందాం రేపు సంగతి.